అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానళ్లకు స్వాగతం. ఈరోజు మనం హెచ్వి గోపాలకృష్ణమూర్తి గారు రచించిన ఎంతకూ నిండని గోతము అనే కథను విందాం. ఈ కథ జూన్ రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది. అనగనగా ఒక రాజు. ఆ రాజు దగ్గర ఒక మంగలి ఉండేవాడు. వాడు ఒక రోజున అడవి మార్గమును ద్వారా పొరుగురికి పోవలసి వచ్చింది. అలా ఒక పెద్ద చెట్టు కింద నుంచి పోతూ ఉండగా, అబ్బాయి, నా వద్ద వరహాలతో నిండిన ఏడు గోతాలున్నవి, అవి నీకు కావాలా అంటూ ఒక చిత్రమైన ధ్వని వినిపించింది. మంగలి అటూ ఇటూ చూశాడు, కానీ ఆ చుట్టుపక్కల ఎవ్వరూ కనపడలేదు. ఈ చెట్టు మీద ఏదో దెయ్యం ఉండి ఉంటుంది, నన్ను మోసం చేయటానికి అదే ఇలా అరిచి ఉంటుంది, కనుక ఇక్కడ క్షణం కూడా నిలవకూడదు అనుకుని అతను తిరిగి తన దారిన తాను పోసాగాడు. కానీ మంగలి ఇంకా వంద గజాల దూరమైనా పోకముందే మళ్ళీ ఆ చెట్టు వైపు నుంచి, నిన్నేనయ్యా, అలా పారిపోతావేమిటి? నేను చెప్పింది అబద్ధం కాదు, నీకు కావాలంటే ఆ ఏడు గోతాలు ఇస్తానురా అని వినిపించింది. ఈసారి మాత్రం మంగలికి కొంచెం ఆశ కలిగింది. సరే, ఇంతలో ఏం పోయింది అని తలచి చెట్టు దగ్గరికి తిరిగి వచ్చి నాకు కావాలి అని గట్టిగా అరిచాడు. అందుకు బదులుగా, సరే, ఏడు గోతాలు మీ ఇంటికి చేరాయి, పోయి చూసుకో అని ఆ అశరీరవాణి మళ్ళీ జవాబు చెప్పింది. ఈ జవాబు వినే వరకు మంగలికి ఆశతో పాటు ఆశ్చర్యం కూడా కలిగింది. అయినా ఈ మాటలు ఎంతవరకు నిజమో చూద్దాం అని ఆలోచించి వాడు ఆత్రంతో ఒక్క పరుగున ఇల్లు చేరుకున్నాడు. తలుపు తెరిచి చూడగా ఏడు గోతాలు ప్రత్యక్షంగా కనపడినాయి. గబగబలాడుతూ మంగలి ఆ గోతాలు ఒక్కొక్కటే విప్పి చూడసాగాడు. వరుసగా ఆరు గోతాల నిండుగా మిలమిలా మెరుస్తూ వరహాలున్నాయి. ఏడవ గోతం విప్పి చూశాడు, కానీ అందులో ఏమీ లేవు. ఒక చీటీ మాత్రం ఉంది. ఆ చీటీ మీద ఈ విధంగా రాసి ఉంది: ఈ ఏడవ గోతం నింపటం నీ వంతు. అది నింపగలిగితేనే నేను నీకిచ్చిన ఆరు గోతాలు నీకు దక్కుతాయి. అది గనక నింపలేకపోయావంటే ఈ ఆరు గోతాలు నీకు ఏ విధంగా వచ్చాయో అదే విధంగా మాయమవుతాయి. ఈ చీటీ కంటపడేసరికి ఎలా అయినా శ్రమపడి ఆ ఏడవ గోతం కూడా పూర్తి చేయాలి అని తీవ్రమైన కాంక్ష పట్టుకుంది మంగలికి. ఒక గోతాన్ని నిండుగా వజ్రాలు నింపాలి అంటే అంత తేలికగా అయ్యే పనే. కానీ మంగలికి మాత్రం తన కడుపు మార్చుకునైనా సరే ఆ గోతం నింపి ఆ ఆరు గోతాల వరహాలు పోకుండా నిల్వ చేసుకోవాలని దురాశ కలిగింది. మొట్టమొదట అతను తన ఇంట్లో ఉన్న వెండి బంగారు నగలన్నింటినీ అమ్మివేసి వాటిని వరహాలుగా మార్చి ఏడవ గోతంలో పోశాడు. కానీ వరహాలు గోతంలో ఒక మూలకు కూడా చాలలేదు. ఇది పనికాదని చెప్పి తన కడుపు నిండా తిండి తినడం మానుకున్నాడు. కడుపు మార్చుకునైనా సరే ఆ గోతం కూడా వరహాలతో నింపాలని అతని ఉద్దేశం.
కానీ నెల తరబడి వాడు అలా కడుపు మార్చుకుని ధనం కూడబెట్టినా అది నిండలేదు. ఆ మంగలి ఒకనాడు రాజును దర్శించి, ప్రభు, చాలా కష్టంగా ఉందండి, జీతం బొత్తిగా చాలటం లేదండి, ఏలిన వారు కటాక్షించాలండి అంటూ దీనంగా మనవి చేసుకున్నాడు. రాజు జాలిపడి అభిమానంతో ఆ నెల నుంచి వాడి జీతం రెట్టింపు చేశాడు. మంగలి ఈ జీతమంతా కూడబెట్టి ఏడో గోతంలో వేస్తూ వచ్చాడు. మరికొన్ని నెలలు గడిచినాయి కానీ ఎంతకు గోతం నిండదే. ఆ రోజు మొదలుకొని మంగలికి పెద్ద బెంగ పట్టుకుంది. నేను ఎంత ప్రయత్నించినా ఏడో గోతం నింపలేకపోతున్నాను. ఇది నింపలేకపోతే మిగతా ఆరు కూడా మాయమైపోతాయి కదా, ఏమి చెయ్యనా అని వాడు ఇరవై నాలుగు గంటలు ఇదే దిగులు పడుతూ కూర్చున్నాడు. ఇలా ఉండగా మరికొన్నాళ్ళకి ఒక రోజున అతను మామూలుగా రాజుగారికి క్షవరం చేయటానికి వచ్చాడు. మంగలి చాలా దీనంగా ఉండటం రాజు కనిపెట్టి, ఏమిరా అబ్బాయి, నీ జీతం ఇప్పుడున్న దానిలో సగం ఉన్నప్పుడే నువ్వు ఉత్సాహంగాను నిశ్చింతగాను ఉండేవాడివే, ఇప్పుడు ఇట్లా బిక్కమొగం వేసుకుని ఉండటానికి కారణమేమిటి? నీకేం కీడు మూడింది? కొంప తీసి ఆ ఏడు గోతాలు నీకు తటస్థపడలేదు కదా అని ప్రశ్నించాడు. ఆ ఏడు గోతాలు నీకు తటస్థపడలేదు కదా అని రాజు అనేసరికల్లా మంగలి ఉలిక్కి పడ్డాడు. అవును మహారాజా, కానీ ఈ సంగతి తమరికెలా తెలిసిందండి అంటూ కంగారుగా ప్రభువును అడిగాడు మంగలి. అప్పుడు రాజు, ఓరి పిచ్చివాడా, ఎవరు చెప్పేదేమిటి, నీకింకా తెలియనే తెలియదా? అడవిలో చెట్టుపైన ఉన్న యక్షుడు ఈ ఏడు గోతాలు ఎవరికైతే దత్తం చేస్తాడో వాళ్ళ యందు ఈ లక్షణాలన్నీ కనిపిస్తాయి. యక్షుడు నాకు ఇలాగే ఈ గోతాలను తీసుకో అని చెప్పి ఇచ్చాడు. నీకు కనిపించినట్లుగానే ఆరు గోతాల నిండుగా వరహాలు, ఏడో గోతంలో చీటీ కనిపించినాయి. కానీ నీలాగా నేను ఏడో గోతం నింపడానికి ప్రయత్నించదలచలేదు. ఎందువల్లనంటే ఇందులో ఏదో మోసం ఉండబట్టే ఈ గోతాలు ఇంత తేలికగా సమకూరినాయి. ఈ ఏడవ గోతం నింపడానికి ప్రయత్నించడం శుద్ధ తెలివి తక్కువ. కనుక నేను మళ్ళీ వెంటనే ఆ యక్షుడున్న చెట్టు దగ్గరికి వెళ్ళి, నీ గోతాలు నాకు అక్కరలేదు, నీవి నీవే తీసుకో అని కేక వేశాను. ఇలా కేక వేసిన నేను ఇంటికి తిరిగి వచ్చేసరికి ఆ గోతాలు ఎలా వచ్చాయో అలాగే మాయమైనాయి. కనుక నువ్వు కూడా తక్షణమే పోయి వాటిని తిరిగి యక్షుడికి ఇచ్చివేసి వెళ్ళు, ఆలస్యం చేయకు అని మంగలికి సలహా చెప్పాడు. రాజు చెప్పిన సదుపదేశానికి మంగలి బుద్ధి తెచ్చుకుని యక్షుడు ఆవహించిన ఆ చెట్టు వద్దకు పోయి, ఓయి యక్షుడా, నీ గోతాలు నీవే తీసుకో బాబు, నాకు అవి ఎంత మాత్రమూ అక్కరలేదు అని వేడుకున్నాడు. ఇందుకు బదులుగా యక్షుడు అశరీర వాక్కుతో, సరే అలాగే తీసుకుంటాను, నీవు వెళ్ళు అని జవాబు చెప్పాడు. వెంటనే మంగలి ఇంటికి చేరుకుని చూసేసరికి ఆ ఏడు గోతాలు ఎంత చిత్రంగా వచ్చినాయో అంత చిత్రంగానూ అదృశ్యమైపోయింది. కానీ దురదృష్టమేమంటే అవి మాయమైపోవటమే కాక వాటితో పాటు పాపం మంగలి ఇన్నాళ్ల నుంచి కూడబెట్టిన ధనమంతా ఎగిరి చక్కా పోయింది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.